Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన అడ్రస్ అడుగుతారండి అందరూ. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్దదీప సముద్రం. చూడండి, మన దగ్గర 60,000 నుంచి 1,20,000 వరకు HF జెర్సీ ఆవులు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్ని రోజు వీడియోస్ రాలేదండి, కొద్దిగా బిజీ అయ్యడం వల్ల వీడియోస్ వేయడం లేదు నా ఛానల్లో. ఇప్పటి నుంచి వేస్తున్నా. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. మంచి హెవీ సైజులు ఉన్నాయండి, టాప్ బ్రీడు. మన దగ్గర ఎప్పుడూ 60,000 నుంచి 1,20,000 వరకు ఉంటాయి. ఎవరికైనా నచ్చితే ఆవు బట్టి రేటు ఉంటుంది. దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 9 ఆవులు ఉన్నాయి. కలర్లు 6, జెర్సీలు 2, కలర్లు ఒక 7. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ ఎన్ని డేస్ టైం ఉందో చెప్తాను, చూడొచ్చు. ఇది ఓలిస్టిన్ బ్రీడ్ అండి. ఇది హెవీ సైజ్ ఉంది. ఇది సెకండ్ లాక్టేషన్, టాప్ బ్రీడ్. ఆర్పులు దొబ్బి మలిచిందండి. ఇది రోజు మీద 26 లీటర్ల ఎక్స్పెక్టేషన్. హే చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది. ఇంకా 10 డేస్ వరకు టైం ఉండొచ్చు. మంచి సైజు ఉంది, చూడొచ్చు. తినేది తాగేది అడ్డర్ క్వాలిటీ ఎంత చూసుకోవచ్చు. బాగా సైజు ఉంది, హెవీ సైజ్ ఉంది. రోజు మీద 25 నుంచి 26 లీటర్లు పక్కా పిండుతుందండి. ఇంకా 10 డేస్ టైం ఉంది. హే ఇది హెవీ సైజ్ అండి. ఇది 4 పళ్ళతో ఉంది, మంచి బ్రీడ్, చూసుకోవచ్చు. ఇది తొలసూరికి 20 లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది ఇంకా 10-15 డేస్ టైం ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత, కాడా గీడ. ఇది 4 పళ్ళ మీద ఉంది. ఇది మంచి హెవీ సైజ్ అండి, చూడొచ్చు సైజు. ఇది 4 పళ్ళు, సెకండ్ లాక్టేషను. ఇది 12 లీటర్స్ ఎక్స్పెక్టేషను. చూసుకోవచ్చు, శోకమ్ము 4 పళ్ళతో ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. హే చూడొచ్చు, అడ్డర్ అంతా నీట్గా ఉందండి. ఏం చూసే పనిలా. ఇంకా 10 డేస్ టైం ఉంది. చూడొచ్చు లూజ్ అంతా. ఇది రోజు మీద 12 లీటర్లు ఎక్స్పెక్టేషన్. రోజు మీద 24, టైం 12 లీటర్లు. చూసుకోవచ్చు అడ్డర్ అంతా మంచి సైజ్ అండి. ఇది 6 పళ్ళు. ఇది సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళ మీద ఉంది, సెకండ్ లాక్టేషన్ అండి. ఇది రోజు మీద 20 లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది 1 వీక్ టైం ఉందండి. హే హే చూసుకోవచ్చు, ఇది 1 వీక్ టైం ఉంది. అడ్డర్ అంతా 6 పళ్ళు. హే తినేది తాగేది బాగుంది, చూసుకోవచ్చు, నీట్గా ఉంది.
ఇది సెకండ్. ఇది 12 లీటర్స్ టైంకి, రోజు మీద 24 లీటర్లు ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు మిల్క్ విన్స్ అంతా, అడ్డర్ క్వాలిటీ అంతా చూడొచ్చు. ఇది మంచి సైజ్ అండి. హే, ఇది మంచి సైజు, పాలనరాలు అంతా బాగున్నాయి. ఇది చూసుకోవచ్చు. ఇది పాల్పళ్ళు మీద ఉంది. ఇది 20 డేస్ టైం ఉంది. ఇది తొలిసూరికి ఒక 8 లీటర్స్ ఎక్స్పెక్టేషన్. అడ్డంతా నీట్గా వస్తుందండి. అడ్డర్ క్వాలిటీ అంతా నీట్గా ఉంది. ఇది జెర్సీ చూసుకోవచ్చు, సింధీ జెర్సీ. ఇది సెకండ్ లాక్టేషన్, రోజు మీద 20 లీటర్ల కెపాసిటీ. హే, చూసుకోవచ్చు. 1 వీక్ టైం ఉంది. హే, 1 వీక్లో ఎప్పుడైనా వినొచ్చు. ఇది రోజు మీద 20 లీటర్ల ఎక్స్పెక్టేషను. చూడొచ్చు. ఇది మూడో సోలో, పళ్ళు ఎక్కువ వచ్చిందండి. ఇది రోజు మీద 18 నుంచి 20 లీటర్ల ఎక్స్పెక్టేషన్. ఇది ఇంకా 1 వీక్ టైం ఉంది. హే, 1 వీక్ 10 రోజులు టైం ఉంది. మంచి సైజు పురిగాలదండి. ఇది రెండు పళ్ళు, సింధీ చేసి టాప్ బ్రీడ్. హే, చూసుకోవచ్చు ఫేస్ క్వాలిటీ అంతా, అడ్డర్ అంతా నీట్గా ఉంది. చూడొచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత, అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి. ఇది రెండు పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది రెండో ఈత. చూసుకోవచ్చు. మన దగ్గర ప్రజెంట్ 9 ఆవులు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఉంది. మన దగ్గర 365 రోజులు HF, జెర్సీ, హోలిస్టిన్ అన్నీ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు.